Nine eight four double.
Uh, Education Department also. And I also thank our
Sir, కొద్దిగా దగ్గరికి సార్.
డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ అసోసియేషన్ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా నిర్వహించిన బాబ్జీ గారిని, అలాగే డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ అసోసియేషన్ వారిని ముందుగా అభినందిస్తూ, ఈ టోర్నమెంట్లో పాల్గొన్న under sixteen, twelve బో గర్ల్స్ అండ్ బాయ్స్ అందరికీ కూడా నా విషెస్ తెలియజేస్తున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో విజేతలకు కూడా నా శుభాకాంక్షలు. ఇటువంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం ద్వారా పిల్లల్లో ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్ని కలగజేయడానికి ఇటువంటి టోర్నమెంట్స్ బాగా ఉపయోగపడతాయి. అయితే ఈ under twelve, under sixteen, under fourteen ఇట్లాంటి టోర్నమెంట్స్ మన రావు గారు చెప్పినట్టు కంటిన్యూగా ఇవి మ్యాచెస్ జరుగుతూ ఉంటే మనకి ఇక్కడ మంచి టాలెంట్ని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వాజీ ఈ స్పోర్ట్స్కి స్పాన్సరింగ్ ఎప్పుడైనా సరే మనం మేము ప్రోత్సహిస్తున్నాం. గతంలో విజయనగరం టోర్నమెంట్స్లో కూడా అనేక టోర్నమెంట్స్ని మనం ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. ముందుగా పేరెంట్స్ని కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే పిల్లల్ని స్టడీస్ స్టడీస్ అని చెప్పి పూర్తిగా స్టడీస్ పట్లే కాన్సన్ట్రేషన్ చేసే ఈ ఈ రోజుల్లో పిల్లల్ని కూడా ఇలాగా స్పోర్ట్స్ పట్ల ఎంకరేజ్ చేయటం, వారితో పాటు వారు ఈ స్పోర్ట్స్ని ఎంజాయ్ చేయటం నిజంగా తల్లిదండ్రులు కూడా అభినందిస్తున్నాను. ఇట్లాంటి టోర్నమెంట్స్కి మా సహకారం ఎప్పుడు ఉంటుందని నేను తెలియజేస్తూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చినందుకు డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you very much.
Uh, now.